idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. అమరావతిలో ఒక విచిత్రమైన పరిస్థితి దారితీస్తోంది. సొంత పార్టీ అలాగే సపోర్ట్ నాయకులే ఎదురు తిరుగుతున్న పరిస్థితి. ఇప్పటి వరకు ఇచ్చిన భూములకే దిక్కు దివానా లేదు. 11 ఏళ్ల నుంచి నరకం చూస్తున్నాము. రైతు కాస్త కూలీగా మారి ఉపాధి కోసం రోడ్డెక్కాల్సిన పరిస్థితి, వేరే పొలాలకు వెళ్ళి కూలీగా పనిచేయాల్సిన పరిస్థితి, దుస్థితి వచ్చిన కారణంగా కొంతమంది రైతులు, ప్రాంతాలు, వ్యక్తులు అయితే ప్రభుత్వం నుండి ఎటువంటి చర్యలు వచ్చినా, చర్యలు తీసుకున్నా సరే వెనకాడబోయేదే లేదంటూ కూడా తిరుగుబాటు మొదలుపెట్టారు. ఎందుకు అనంటే ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా ల్యాండ్ పూలింగ్ పద్ధతిలో మరికొంత భూమిని సేకరించాల్సిన పరిస్థితిలో ఇప్పుడు ఎవరు కూడా పొలాలు కొత్తగా మళ్ళా కొత్తగా భూములను, మరికొన్ని భూములను మొన్న రీసెంట్గా చెప్పుకున్నట్లుగా కూడా అమరావతికి మరో 40,000 ఎకరాల భూమిని సేకరించే పనిలో కూటమి ప్రభుత్వం అన్న హెడ్లైన్ మనం చదివాము. ఈ పనిలో భాగంగా ల్యాండ్ పూలింగ్ పద్ధతిలో భూసేకరణ చేస్తున్న సమయంలో వాళ్ళకి వ్యతిరేకత ఎదురవుతున్నాయి. రైతులు ఎవరూ కూడా నమ్మలేని పరిస్థితి, నమ్మి భూములు ఇవ్వలేని పరిస్థితి. ఎందుకంటే గత ప్రభుత్వంలో టీడీపీ మొదటిసారి రాష్ట్రం విడిపోయిన తర్వాత 2014లో అమరావతి కోసం ఏదైతే 34,000 ఎకరాలు భూములు స్వచ్ఛందంగా ముందుకొచ్చిన రైతుల దుస్థితి కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు తిరిగి అది చూస్తూ చూస్తూ మళ్ళా మా భూములను ఎలా ఇస్తాము అన్న కోణంలో రైతులైతే ఎదురు తిరిగే పరిస్థితికి వచ్చేశారు. ఏదేమైనప్పటికీ కూడా తుళ్ళూరులో అయితే విచిత్రంగా ఒక రిక్షాకి మైకులు కట్టేసి ఏ రైతు కూడా భూములు ఇవ్వకండి ఏదేమైనా సరే అని చెప్పేసి ఒక తిరుగుబాటు ప్రచారం కూడా చేస్తున్నారు. నిజంగా ఇది విచిత్రమే. అంటే ప్రభుత్వం మీద విశ్వాసం అయితే లేదు. 11 ఏళ్ల క్రితం భూములు ఇచ్చిన రైతుల పరిస్థితే ఇప్పటి వరకు కూడా ఏ దిక్కు లేదు. ఒక ఎకరం పొలం ఇచ్చిన రైతుకి 30,000 కౌలు, అది ఇప్పుడు 50,000 అయింది. ఏదైనా కూడా 30,000 అంటే అప్పుల్లో 10 ఏళ్ల పాటు ఇస్తా ఉన్నారు, అది అయిపోయింది. 10 ఏళ్ల తర్వాత కొనసాగింపు జరుగుతోంది. దానికి కారణాలు మనందరికీ తెలుసు. రాజధాని ఏర్పడకపోవడం, ప్రభుత్వం మారడం, వైసీపీ రావడం, వైసీపీ హయాంలో ఎటువంటి అభివృద్ధి లేకపోవడం, ప్రభుత్వ భవనాలు కట్టకపోవడం, మూడు రాజధానుల కాన్సెప్ట్ తేవడం, అక్కడ భూములు ఇచ్చిన రైతులు దిక్కులేక, ఆ పొలాలు ఎక్కడున్నాయో తెలియక, పంటలు పండించలేక, తిరిగి మళ్ళీ పొలాలను తీసుకోలేక, ఇక కమర్షియల్ ల్యాండ్ 1200 గజాలు ఇస్తాను, 1000 గజాలు ఇస్తాను, 250 రూపాయలు కమర్షియల్ స్పేస్ ఇస్తాం, 250 గజాలు కమర్షియల్ స్పేస్ ఇస్తామని రకరకాలుగా అక్కడ ల్యాండ్ పూలింగ్ పద్ధతిలో అమరావతి రీజియన్ పాలసీలు ఏవో చేశారు, చట్టాలు ఏవో చేశారు. అవన్నీ కాగితాల మీదకే ఉన్నాయి. ఒక్కొక్క రైతుకి 30,000 రూపాయలు వచ్చాయి. అది సంవత్సరానికంటే నెలకి దాదాపు 2,500. 2,500తో కుటుంబాన్ని ఏమని పోషిస్తాడు, ఏం తింటాడు, ఎలా బ్రతుకుతాడు? 10 ఏళ్ల నుంచి కూడాను ఇప్పుడు 50,000 అయింది. స్టార్టింగ్లో 30,000 ఇచ్చారు కౌలు సంవత్సరానికి, అది కూడాను. ఒక ఎకరం ఉంటే 30,000, 2 ఎకరాలు ఉంటే 60,000. ఎకరం ఉన్నవాడికి, 2 ఎకరాలు ఉన్నవాడికి 60,000 సంవత్సరానికి ఏం సరిపోతాయి? ఎలా బతుకుతాడు?
పోగా వాళ్ళ భూముల పట్ల ఇస్తానన్న ఆ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో 1200 గజాలు, 250 గజాలు ఇప్పటి వరకు కూడా ప్రకటించని పరిస్థితి, ఎక్కడా చూపించలేని పరిస్థితి. పోనీ భవనాలు ఏమైనా నిర్మించారా అంటే అది లేదు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా డెవలప్మెంట్ మొదలు పనులు అయ్యాయి. ఈ పనులు ఎప్పటికి పూర్తవుతాయి? ఒకవేళ ప్రభుత్వం మారితే మళ్ళా మా భూముల పరిస్థితి ఏమిటి? ఇప్పుడు కొత్తగా భూములు ఇచ్చేవాళ్ళు ప్రశ్నిస్తున్నటువంటి ప్రశ్నలు ఇవి, ఎదురు తిరిగి ప్రచారాలను చేస్తున్నటువంటి పరిస్థితి. చూడాలి ఈ పరిస్థితిని ఎలా చక్కబెట్టి ప్రభుత్వం ముందుకెళ్తుందా, భూములను సేకరించే విధానంలో వాళ్ళకి ఇచ్చే భరోసా ఏంటి? గత 11 ఏళ్లగా తమ కళ్ళ ముందే రైతు దుస్థితిని చూసి చూసి తిరిగి అదే తప్పు చేస్తారా, లేకపోతే ప్రభుత్వం ఇచ్చిన భరోసాకి తల వంచి ల్యాండ్ పూలింగ్ పద్ధతిలో భూములు ఇస్తారా అంటే మాత్రం ఆ పరిస్థితి అయితే లేదు. ఈ ప్రచారం, వ్యతిరేక ప్రచారాన్ని చూసిన దాన్ని బట్టే మనం చెప్పాలి, ప్రభుత్వానికి తాడో పేడో తేల్చుకుందాం అనే పరిస్థితుల్లో ఇప్పుడు కొత్తగా భూములు అడుగుతున్న రైతులు ఉన్నారనేది అమరావతిలో ఉన్నటువంటి పరిస్థితి. ఇది అమరావతిలో రైతులు వ్యతిరేకత ప్రచారం ప్రభుత్వం పట్ల. చూద్దాం ఏ రకంగా దీన్ని ముందుకు తీసుకెళ్తారు, సాల్వ్ చేస్తారు, అమరావతి అభివృద్ధి చేస్తారనేది. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.